ముగ్గురు కలిసి ఒకే ఇంట్లో పడుకున్నారు. మరుసటి రోజు ఎవరికి ఏమి తెలియనట్టుగా వెళ్ళిపోయారు.
ప్రకాశం జిల్లా అద్దంకి ప్రాంతంలో విద్యుత్ వైర్లు చోరీలకు పాల్పడుతున్న ఐదుగురు నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. సొంత మాగులూరు సీఐ వెంకట్రావు ఆధ్వర్యంలో బల్లికురువ బస్టాండ్ వద్ద నిందితులను పట్టుకుని వారి వద్ద నుంచి సుమారు నాలుగు లక్షల విలువైన వంద కేజీల రాగి తీగలను స్వాధీనం చేసుకున్నారు. పల్నాడు, ప్రకాశం, బాపట్ల జిల్లాల్లో వీరిపై పాత కేసులున్నట్లు తెలిపారు. నిందితులను కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించారు.
కవర్ లేందో వైర్ లేందో.
గత కొన్ని నెలల నుంచి ఈ Ballikurava limits, Narasaraopet rural limits, Addanki లిమిట్స్లో ఈ గ్రానైట్ ఫ్యాక్టరీలో వైర్లు దొంగతనాలు ఎక్కువ జరుగుతున్నాయని చెప్పి దాని మీద మన బల్లికురవ ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ నిఘా పెట్టి ఈరోజు మార్నింగ్ అద్ద మన బల్లికురవ బస్ స్టాండ్ వద్ద పది గంటలకు, ఆర్టీసీ బస్ స్టాండ్ వద్ద పది గంటలకి ఐదుగురు ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుంచి సుమారు వంద కిలోలు రాగి వైరు, నాలుగు లక్షల యాభై రూపాయల వాల్యూ కలిగిన ప్రాపర్టీని రికవరీ చేయడం జరిగింది. దీంట్లో ఈ కుమారగిరి ప్రసాద్, కాచిమల శ్యాంబాబు, ఈగ లక్ష్మీనారాయణ, కల్లూరు యేసోబు, రావినూతల రాజశేఖర్, వీళ్ళు ఈ బాపట్ల లిమిట్స్ వాళ్ళు, తర్వాత ఈ మిన్నకల్లు, సంతమాగులూరు మండలం మిన్నకల్లు చెందిన వ్యక్తులు. వీళ్ళు కేసులు మూడు కేసులు సుమారు యాభై కిలోలు, నరసరావుపేట రూరల్ పరిధిలో ఒక కేసు సుమారు ముప్పై కిలోలు, అద్దంకి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక కేసు సుమారు ఇరవై కిలోలు, బాపట్ల రూరల్ పోలీస్ స్టేషన్లో ఒక కేసు ఈ ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఈ కేసు.